బహుజన బతుకమ్మ సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ములుగు జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి పెద్దపూర్ గ్రామంలో బహుజన బతుకమ్మ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. బేటీ బచావో బేటీ పడావో అంటూ వాగ్దానాలు చేస్తూ కాగితాలకే పరిమితం చేస్తున్నటువంటి పాలకులకు వాళ్ళ దుష్ఫలితాల ఫలితంగానే వల్ల బహుజన బతుకమ్మ ఉద్యమ కార్యక్రమంగా నిలబడ్డది. ఇవల్ల సామ్రాజ్యవాదుల కార్పొరేట్ శక్తుల లాభాల కోసం గుట్టలను అడవులను ధ్వంసం చేయడం వల్లనే వల్ల బతుకమ్మ పేలవంగా తయారవుతుంది. ప్రకృతికి మరో రూపమైన స్త్రీని పూలతో పోల్చుతాం, కానీ వాళ్ళ పూలతో పోల్చాల్సిన స్త్రీ అనేక అగచాట్లకు అనేక అత్యాచారాలకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా పరిస్థితుల్లో బహుజన బతుకమ్మ పోరాట పోరాటకంగా పోరాటంగా పోరాట కార్యక్రమంగా బహుజన బతుకమ్మ నిర్వహించడానికి ముందు ముందుకు వస్తుంది. ఈ క్రమంలోనే ఈ గుట్టలను ధ్వంసం చేయడం వల్ల జనవాసాలోకి అనేక క్రూరముగాలు రావడం వల్ల పంటలు ధ్వంసం అవుతున్నాయి, ప్రజల యొక్క జీవ వాళ్ళ జీవితాలు కూడా చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఎవరి కోసం ఇవాళ పాలక వర్గాలు ఈ గుట్టల్ని, అడవుల్ని, ఇసుకను అన్ని కార్పొరేట్ శక్తులకు ఎందుకోసం అమ్ము అమ్ముతున్నారు? ప్రజల అభివృద్ధి కోసం కాదు కదా, కేవలం వాళ్ళ లాభాల కోసమే ఈ భారత దళారీ పాలక వర్గాలు సామ్రాజ్యవాదానికి ఉద్యోగం చేస్తున్నాయి. అందులో భాగంగానే బహుజన బతుకమ్మ పూలతో తయారై రంగురంగుల పూలతో ఓ ఇంటికి సిరిని తెచ్చినటువంటి బతుకమ్మ ఇవాళ కేవలం కృత్రిమమైనటువంటి ప్లాస్టిక్ పూల బతుకమ్మగా తయారు చేసుకోవాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళ పాలకుల వైఫల్యం కాదా అని కూడా బహుజన బతుకమ్మ ప్రశ్నిస్తుంది. ఇవల్ల గుట్టలను ధ్వంసం చేయడం వల్ల ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి పూలన్నీ కూడా ఇవల్ల లేకుండా పోతున్నాయి. ఈ పరిస్థితి ఈ పరిస్థితిని ప్రశ్నిస్తూనే ప్రకృతిని రక్షించుకుందాం, స్త్రీని కాపాడుకుందాం, ఈ ప్రజాస్వామిక హక్కుల్ని పునరుద్ధరించడం కోసం బహుజన బతుకమ్మ ముందుకు వస్తుంది. ఇవల్ల ఆదివాసులను అడవికి పరాయి వాళ్ళని చేయడం కోసమే ఇవాళ అభయారణ్యాల పేరిట ఆదివాసుల్ని తరిమేస్తున్నారు. ఆదివాసులను తరిమేయడే కాక ఆదివాసులకు హక్కుల కోసం వాళ్ళకు అండనిచ్చినటువంటి C P I Maoist party, C P I Janashakti, C P I M L Janashakti party లాంటి పార్టీలపైన తీవ్ర అంచనాకు ప్రయోగిస్తూ హత్యాకాండను కొనసాగిస్తున్నారు. ఈ గోదా గోవిందరావుపేట ప్రాంతం ఒకప్పుడు ఉద్యమ ప్రాంతం. ఇవాళ ఈ ప్రాంతంలో ఆనాటి రూపాలు ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి కాబట్టి ఇవాళ ఇవాళ ప్రజలు ప్రజాస్వామిక వాళ్ళంతా కూడా ఈ బహుజన బతుకమ్మను స్వాగతిస్తున్నారనేది కూడా మేము స్పష్టంగా మేము సగర్వంగా ప్రకటించగలుగుతాం. ఇవాళ ఆదివాసుల జీవనాన్ని చిన్నభిన్నం చేస్తూ అడవులను ధ్వంసం చేస్తూ అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసులను వెళ్ళవడం కోసం సామ్రాజ్యవాదుల లాభాల కోసం నిన్న జరిగినటువంటి గరియాబంద్ ఎన్కౌంటర్ కూడా ఒక కారణం అనేది కూడా మనందరం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గరియాబంద్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర నాయకులు చంపినంత మాత్రాన్నో లేకపోతే ఇంకో పార్టీ నాయకులు చంపినంత మాత్రాన్నో ఇవాళ ప్రజా ఉద్యమాలు ఎక్కడ కూడా ఆగిపోవు. ప్రజా ఉద్యమాలు ప్రజలు ఉన్నంత వరకు, ప్రజలు సంఘటితైనంత వరకు కొనసాగుతాయని చెప్పి హామీ ఇస్తూ అమరుడు సామాంకిరెడ్డి, అమరుడు సామ పూలక్క, అలాగే కామ్రేడ్ బాబన్న, అలాగే ఇక్కడ నుండి అనేక మంది అమరులు ఉన్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరికీ పేరు పేరున ఈ సందర్భంగా బహుజన బతుకమ్మ కమిటీగా, రైతు కూలీ సంఘంగా, ఏఐఎఫ్టియుగా, అట్లాగే పిఓడబ్ల్యూగా వాళ్ళందరికీ కూడా మేము ఈ సందర్భంగా విప్లవ జోహారు తెలియజేస్తూ కామ్రేడ్ పోచారం నరసయ్య గారు నడిచిన ఈ నేల మీద బహుజన బతుకమ్మను విజయవంతం చేయాలని చెప్పేసి విప్లవ అభిమానులకు, ప్రజలకు మేము ఈ సందర్భంగా విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాం.